Good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే లైవ్ స్ట్రీమ్‌కి రాకుండా చాలా రోజులైతే అయిపోయిందనమాట. దానికి కారణం ఏంటంటే నాకు లైవ్ చేయడానికైతే అవ్వలేదు. ఈరోజే ఫస్ట్ అనమాట లైవ్‌కి అయితే నేను రావడం జరిగింది. మా ప్రాంతాల్లో అయితే పొగమంచు తెగ మరి కొండలనైతే అలుముకుపోయిందనమాట. ఎటు చూసినా చల్లగా ఉంది, కానీ బాగుందనమాట వాతావరణం అయితే. ప్రజెంట్ అయితే నేను సేనులో కూర్చొని అయితే ఈ లైవ్ అయితే ఆన్ చేశాను. ఫస్ట్ ఎవరైతే మా యొక్క లైవ్ ఛానల్ చూస్తున్నారో మా యొక్క ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, లొకేషన్స్, వ్యూ పాయింట్స్ అన్నీ కూడా మన వీడియోస్ అయితే దొరుకుతాయి మా ఛానల్లోనైతే. కాబట్టి ప్రతిదీ కూడా మీరు మిస్ అవ్వకండి. మా సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మరి మా యొక్క వీడియోల్ని వీక్షించండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరోసారి చెప్తున్నాను, లైక్ చేయడం, కామెంట్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పొగ మంచుతో అయితే కొండలు ఈ విధంగా అయితే మొత్తం మూసుకుపోయాయండి. చుట్టూన ఇటు కూడా చూడండి ఒకసారి. ఫుల్ పొగ మంచు అనమాట ఈ కొండలు చూసినా కూడా. వేరే ప్రాంతంలోనైతే ఈ పాటికైతే ఫుల్లుగా ఎండలు కాసిస్తుంటాయి, కానీ మా ప్రాంతంలోనైతే, మా అల్లూరి జిల్లాలోనైతే, మా చింతపల్లి మండలం, మా యొక్క కోటగుండల విలేజ్లోనైతే 10, 11 అయిపోద్దండి తెల్లవారేసరికి, అంటే ఎండ కాసేసరికి. ఎందుకంటే పొగ మంచు బేగి బేగి తీయదనమాట. ఎలా ఉన్నాయో ఒకసారి. చూశారు కదా ఒకసారి పొగ మంచు ఎలా అలుముకుపోయిందో. మరి ఈరోజు ఎందుకు చల్లగా లేదు కదా, మీరు స్వెటర్ వేసుకోవట్లేదు కదా అనేసి మీరు అడగొచ్చు బ్రదర్. ఎందుకంటే మరి మధ్యలో వర్షాల కారణంగా తుఫాన్ ఉందనేసి అయితే న్యూస్‌లో చూసాము. మబ్బులు కూడా చాలా ఎక్కువ వేసాయి. దాన్ని బట్టి పొగ మంచు దిగినా కూడా మాకైతే చలి అయితే వేయలేదనమాట. దాన్ని బట్టి మేము మరి స్వెటర్ అయితే ఈరోజు నేను వేసుకోలేదు, మంచు పడుతుంది కదా అని. మరి నెక్ క్యాప్, మంకీ క్యాప్ వేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, పొగ మంచు అయితే పూర్తిగా అలుముకుపోయింది కొండల నుంచి అయితే.
మరి చివరి దాకా చూస్తే అలాగే లైక్ చేయండి. మా ఛానల్ని చూస్తున్న మీరు ఖచ్చితంగా మరి ఒక కామెంట్ చేయండి. ఎవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నది మాకు తెలియదు కదా. మీరు కామెంట్ చేస్తే మరి ఫలానా మరి మా యొక్క వీడియో చూస్తున్నారని మాకైతే అర్థమవుతుంది. మరి రాగి సోళ్ళు ఎలా ఉంటాయో మరి యొక్క లైవ్లో అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఫ్రెండ్స్, ఇవే అనమాట రాగి. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఈ విధంగా అయితే పండుతాయి. నేను ప్రజెంట్ మరి కెమెరా దగ్గర పెట్టి చూపిస్తున్నాను లైవ్లోని. పువ్వులా భలే కనిపిస్తుంది కదా, చూడండి ఒకసారి.